నమస్కారం. TVLastrology టాపిక్స్ ఛానల్కి స్వాగతం. సబ్స్క్రైబ్ చేయండి ఛానల్ని, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ని నొక్కండి. ఇప్పుడు ఈ వీడియో, ఈ ఆడియో కంటెంట్ ఏంటంటే గవర్నమెంట్ జాబు జన్మ జాతక పరిశీలన. జన్మజాతక చక్రం ద్వారా గవర్నమెంట్ జాబు వచ్చిన ఒక జాతకురాలి చక్రాన్ని తీసుకుని ఆ గవర్నమెంట్ జాబు ఎలా యోగం కల్పించాది, గ్రహాల స్థితిగతులు ఎలా చూద్దాం. అయితే ముందుగా ప్రైమరీ హౌస్ అంటే గవర్నమెంట్ సర్వీస్కి ప్రైమరీ హౌస్ ప్రథమంగా సంబంధించి సిక్స్త్ హౌస్ని, ఆరో భావాన్ని, ఆరో అధిపతిని తీసుకోవాలి. అధిపతి స్థితి కూడా పరిగణలోకి తీసుకోవాలి. అది ఏ ఏ రాశిలో ఎవరితో స్థితి ఉంది, దాని మీద దృష్టులు, ప్రభావాలు అన్నింటినీ పరిగణలోకి తీసుకోవాలి. తర్వాత గవర్నమెంట్కి సంబంధిత గ్రహం సూర్య, సూర్యుని కూడా తీసుకోవాలి. సూర్యుని స్థితి, సూర్యుని ఏ అధిపతి, ఆ ఆ వివరాలు కూడా పరిగణలోకి తీసుకోవాలి. అది ఎవరి హాస్పిటల్లో ఉన్నది, ఏ నక్షత్రంలో ఉన్నది, ఈ గ్రహాలన్నీ కూడా ఒకరికొకరు ఏ నక్షత్రంలో ఉన్నారు, ఏ భావంలో స్థితి అయ్యారు, ఏ భావానికి రిలేటెడ్గా సంబంధం వచ్చింది అనేది తీసుకోవాలన్నమాట. ఇక వృత్తికి సంబంధించిన స్థానం పదవ స్థానం, పదవ భావం, భావాధిపతిని కూడా పరిశీలించాలి. ఈ మూడింటిని పరిగణలోకి తీసుకోవాలి. లగ్నాధిపతి, లగ్నాధిపతికి సంబంధం రావాలి. తర్వాత ఈ అన్నిటికీ ఒకరికొకరికి సంబంధం వచ్చి ఆ రాసులకి సంబంధం ఏర్పడితే గురుని దృష్టి ఉంటే కూడా ఇంకా మంచిది అన్నమాట. అయితే కాబట్టి ముఖ్యంగా సిక్స్త్ హౌసు, టెన్త్ హౌసుకి, లగ్నాధిపతికి, సూర్యగ్రహానికి పరిశీలించాలి. మరొకసారి చెప్తున్నా, జాగ్రత్తగా పరిశీలించండి. Sixth house sixth lord, tenth house tenth lord, sun sun స్థితి అయిన భావం అయితే పరిశీలించాలి. గవర్నమెంట్ జాబ్ ఉన్నదా లేదా ఆ జన్మకుండలి జాతకునికి అనే నిర్ణయం జరుగుతుంది. వీటికి అతి ముఖ్య శుభగ్రహం అయిన గురుని దృష్టి కూడా నక్షత్ర సంబంధం కానీ మూడు డిగ్రీల లోపు ముందు చెప్పుకున్న భావాలకి వాటి అధిపతులకు కానీ ఉంటే ఇంకా మంచిది అని చెప్పవచ్చు. ఇక చాట్లో ఆయా భావాలకి ఆయా అధిపతులకి కలయికలకి ఆ యోగం ఉన్నదో లేదో చాట్లో చూద్దాము. ఇది ఒక జాతకురాలి జన్మకుండలి. సింహలగ్నము, లగ్నంలో రాహువు, ఐదవ భావములో శని గురు వక్రించి సంయోగంలో ఉండుట జరిగింది. ఆరవ భావాధిపతి ఏడవ భావాధిపతి ఐదులో గురువుతో కలిసి స్థితి.
ఇక్కడ శని శుక్ర నక్షత్రంలో ఉండటం జరిగింది. తర్వాత రవి, లగ్నాధిపతి రవి పదకొండవ స్థానంలో భావంలో స్థితి జరిగింది. పదవ స్థానాధిపతి శుక్రుడు పన్నెండవ భావంలో కనిపిస్తున్న లగ్న డిగ్రీలను అనుసరించి పదకొండవ భావానికి స్థితి రావటం జరుగుతుందన్నమాట. అయితే ఇక్కడ ఇది సింహలగ్నం, లగ్నాధిపతి పదకొండలో స్థితి, గురు నక్షత్రంలో ఉంది. పైగా సిక్స్త్ భావం, భావాధిపతి కూడా శని. ఈ శని ఐదో భావంలో స్థితి ఉన్ స్థితి నుండి గురుని సంయోగంలో ఉండటం జరిగింది. శని శుక్ర నక్షత్రంలో ఉంది, శని ఏమో శుక్ర నక్షత్రంలో ఉంది. పదవ భావం అధిపతి అయిన శుక్రుడు గురు నక్షత్రంలో మళ్ళీ స్థితి అవటం, పన్నెండవ భావంలో స్థితి అయిన లగ్న డిగ్రీలను అనుసరించి పదకొండవ భావం కింద రావటం, ఈ ఈ కలయికలన్నీ కూడా ఈ యోగాన్ని రూల్కి సరిపోతుంది. సర్వీస్ కారకుడు సిక్స్త్ లార్డ్ శని ఐదులో స్థితి నుండి వన్ బై సెవెన్ యాక్సెస్లో సమప సమ దీంట్లో పదకొండులో ఉన్న లగ్నాధిపతి అయిన సూర్యుడిని చూడటం అంటే యాస్పెక్ట్ ఉండటం, శని శుక్ర నక్షత్రంలో ఉండి శుక్రుడు పదవ స్థానాధిపతి గురు నక్షత్రంలో ఉండి పదకొండవ భావానికే ఉండటం కూడా ఇక్కడ రూల్ సరిపోయిందనే చెప్పాలి. అయితే ఇక్కడ ఇంకో విషయం పరిశీలనకి తీసుకుంటే ఆరవ అధిపతి శని తన మూడో దృష్టితో చంద్రుణ్ణి కూడా చూడటం గమనార్హం. అంటే చంద్రుడు కూడా ఒక పాలక గ్రహమే. అది పక్కన పెడితే ఇలా రూల్ మ్యాచ్ అయిన తర్వాత గవర్నమెంట్ జాబ్కి అనుకూలం అని నిర్ధారణ చేయాలి. ఎంత ఎందులో అనేది అంటే వృత్తిని నిర్ణయించేది పరిశీలించాలి. అప్పుడు గవర్నమెంట్ జాబ్ అయితే వస్తుంది, రూల్ సరిపోయింది. సిక్స్ లార్డు టెన్త్ లార్డు లెవెన్త్కి రిలేషను, సూర్యుడికి రిలేషను, గురుకి ఆస్పెక్ట్ ఉంది, అన్నీ రూల్ ప్రకారంగా సరిపోయినా అప్పుడు వృత్తిని ప్రసాదించేది కర్మకారకుడు శని అయినా పదవ స్థానాధిపతి శుక్రుడు వృత్తిని నిర్ణయిస్తాడు. ఎందులో చేయాలి, ఏ వృత్తి చేయాలి అనేది. వృత్తిని ఇవ్వటం అంటే జాబ్ ఇవ్వటం శని అయినా కానీ సర్వీసు ఆ ఏ జాబు చేయాలి అనేది నిర్ణయించేది శుక్రుడు. పదవ స్థానాధిపతి కూడా శుక్రుడు అవటం ఇక్కడ గమనార్హం. శుక్రుడు కూడా గురు నక్షత్రంలో ఉన్నాడు మళ్ళీ. అయితే శుక్రుడు గురు నక్షత్రంలో ఉండి ఆ గురువు నాలుగో స్థానంలోకి స్థితి వస్తాడు లగ్న డిగ్రీలను అనుసరించి. ఇది కేపీ ప్రకారంగా అని కూడా చెప్పచ్చు. అక్కడ శుక్రుడు నాలుగో స్థానానికి బాగా బలం ఇస్తున్నాడు. గురు నక్షత్రంలో ఉండటం వల్ల గురు దగ్గరికి రావటం జరిగింది శుక్రుడు. సో నాలుగో స్థానానికి బలంగా శుక్రుడు ఉన్నాడు. అంటే నాలుగవ స్థానాధిపతి ని సూచిస్తున్నాడు, వృత్తి నీది అది అని. ఇక్కడ సింహలగ్నానికి నాలుగో స్థానాధిపతి కుజుడు, కుజుడు తొమ్మిదో స్థానాధిపతి కూడా కుజుడే. అంటే తొమ్మిదో స్థానం అంటే అదృష్టాల స్థానం, భాగ్యస్థానం. పైగా భాగ్యస్థానంలోనే కుజుడు స్థితి కూడా అక్కడే జరిగింది. సో వీటన్నిటికీ గురువు కాంబినేషను, గురువు ఫిఫ్త్ ఆస్పెక్ట్తో కుజును చూడటం, సెవెంత్ ఆస్పెక్ట్తో శని సూర్యుడిని చూడటం, లగ్నాధిపతిని చూడటం, ఆ సూర్యుడు గవర్నమెంట్ రిలేటెడ్ సూర్యుడు సన్ను లగ్నాధిపతి అవ్వటం, అది పదకొండులో ఉండటం, అంటే జాతకుని డిజైర్, కోరిక, గవర్నమెంట్ జాబ్ రావాలి అనే కోరిక ఫుల్ఫిల్మెంట్ ఇచ్చింది అక్కడ. పదకొండవ స్థానం ఫుల్ఫిల్మెంట్, లాభాల స్థానం. అక్కడ అలా ఆ విధంగా జాబ్ రావటానికి కారకమైంది. ఇక్కడ తొమ్మిది నాలుగుకి అధిపతి అయిన కుజుడు శుక్రుడు వృత్తిని నిర్ణయం చేయటం జరిగిపోయింది. కుజునికి సంబంధించిన ఆయుధాలకి సంబంధించిన సంస్థలో కానీ, యంత్రముల తయారీ సంస్థలో కానీ, మిలిటరీకి సంబంధించిన శాఖలలో కానీ, సెక్యూరిటీకి సంబంధించిన కార్యాలయాల్లో కానీ, ఎక్సెట్రా ఎక్సెట్రా కుజుని కారకత్వాలు ఇక్కడ బాగా తెలిసి ఉండాలి. జాబ్ వస్తుంది ఆ కాయ కార్యక్రమ కార్యాలయాలకు సంబంధించి అని శుక్రుడు చెప్తున్నాడు ఇక్కడ మనకి రాశి చక్రంలో నిర్ధారించేశాడు వృత్తిని. అయితే ఈ జాతకురాలికి ఆయుధాల రీసెర్చ్ ఆర్గనైజేషన్ అంటే దేశానికి రక్షణ శాఖ అయిన డిఫెన్స్ రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ ఆర్గనైజేషన్లో జాబ్ రావటం జరిగింది తన ఇరవై ఐదో ఏట. అప్పుడు గురు దశ, గురు మహాదశలో రాహు భుక్తిలో కుజ అంతరలో జాబ్ రావటం జరిగింది. ఆ తర్వాత ప్రాణదశ జాబ్కి అపాయింట్మెంట్ రావడం జరగడం జరిగింది, జాయిన్ అయిపోవటం జరిగింది. ఇక్కడ ఇంకో ముఖ్యమైన విషయం గమనించాలి. డిఫెన్స్ రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ సంస్థ అంటే ఎయిత్ స్థానాధిపతి గురుని దృష్టి ఐదవ దృష్టితో తొమ్మిదో స్థానాన్ని మీద కుజుని మీద ఉండటం గమనార్హం. ఎయిత్ రీసెర్చ్కి సంబంధించిన కూడా గ్రహాలు ఎంత చక్కగా వృత్తిని ఉద్యోగాన్ని నిర్ణయించాలో అర్థమైంది ఈ చార్ట్ని చూస్తే. మరొకసారి sixth lord sixth house, tenth lord tenth house, eleventh house fulfilment, లగ్నాధిపతి పదకొండులో అంటే జాతకురాలి కోరిక గవర్నమెంట్ జాబ్ రావాలి అన్నది, పదకొండులో లగ్నాధిపతి సూర్య ఆమె కోరికని తీర్చాడు. Surya government related, Kuja defence, Shani service, గురుదృష్టి అన్నీ ఆ యోగాన్ని ఇచ్చిన చార్ట్ని మరొకసారి గమనించగలరు. ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే ఈ చార్ట్లో ఆత్మకారక గ్రహం కూడా సూర్యుడే అయినందున ఆ ప్లస్ పాయింట్ కూడా అవుతుంది ఇక్కడ. ఇది గమనించగలరు. ఇక్కడ రూల్ సరిపోయిందని అనుకుంటున్నాను. మీకు అర్థమైతే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరొకసారి మరొక పాయింట్తో మీ ముందుకు వస్తాను. ధన్యవాదాలు.